Hello hi, welcome to Kaizer News. Hyderabad central యూనివర్సిటీలో మరోసారి ఉద్రిక్తతలు చెలరేగాయి. విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం తీవ్ర చర్చాంశనీయంగా మారింది. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి వంశీ ఇప్పుడు యూనివర్సిటీ ప్రాంగణం నుంచి లైవ్ లో ఉన్నారు. వంశీ, అక్కడ ఏం జరుగుతా ఉంది?
ప్రజెంట్ మనం హైదరాబాద్లోని యూనివర్సిటీ దగ్గర ఉన్నాం సార్. ప్రజెంట్ ఇక్కడ విద్యార్థులు నాలుగు రోజుల నుంచి నిరసన చేయడం జరుగుతుంది. సో నాలుగు వందల ఎకరాలు తెలంగాణ ప్రభుత్వం సంబంధించిన విషయం అందరికీ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇది సెంట్రల్కి సంబంధించింది కాదు, యూనివర్సిటీకి సంబంధించిన విషయం అయితే కాదు, ఇది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన భూమి. ఖచ్చితంగా ఇది దీంట్లో డెవలప్మెంట్ చేయాలని అనుకుంటూ గట్టిగా మాట్లాడడం జరిగింది. సో విద్యార్థులు ఎలా మాట్లాడుతున్నారంటే ఇది బయోవారికి సంబంధించింది, అంటే దీనికి ఒక స్వేచ్ఛగా, అంటే దాంట్లో పక్షులు కానీ చాలా రకాలుగా ఉన్నాయి, వృక్షాలు వందల వందల రకాలుగా ఉన్నాయి. సో దాంట్లో ఎందుకు మీరు నాశనం చేస్తున్నారని ప్రశ్నించడం జరిగింది. సో నాలుగు రోజులుగా వీళ్ళు నిరసన చేయడం జరిగింది. సో ఈ రోజున అంటే గతంలో టూ డేస్ బ్యాక్ కూడా వీళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. సో ఈ రోజు కూడా ప్రొఫెసర్స్తో పాటు విద్యార్థులు నార్త్ సైడ్ ఉన్న బిల్డింగ్ వైపు వెళ్తుంటే రీసెర్చ్ టైంకు వాళ్ళ ఆపు పోలీసులు ఆపే ప్రయత్నంలో తోపులాటలో వాళ్ళని లాఠీ చార్జ్ చేయడం జరిగింది. సో లాఠీ చార్జ్లో మహిళల మీద, ప్రొఫెసర్ల మీద, విద్యార్థుల మీద, అందరి మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. సో దాని మీద చాలామంది గాయపడ్డ కూడా మనకి విజువల్స్లో తెలుస్తుంది సార్ ఇక్కడ. సో దీని మీద నాలుగు రోజుల నుంచి ఎలాంటి స్పందనలు అయితే గవర్నమెంట్ నుంచి రాలేదు మరి. సో వీళ్ళైతే ఖచ్చితంగా ఈ స్పంద ఈ ఆ పని ఆగే వరకు ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదన్నట్టుగా చెప్పడం జరుగుతుంది.
ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అక్కడ?
ఫైవ్ థౌసండ్ మెంబర్స్ నుంచి సిక్స్ థౌసండ్ వరకు ఉండొచ్చు సార్ ఖచ్చితంగా. ఎందుకంటే పూర్వ విద్యార్థుల నుంచి విద్యార్థులు, ఇక్కడ చదువుకునే విద్యార్థులు, ప్రొఫెసర్స్ అందరూ కలిసి నిరసన తెలియజేస్తున్నారు.
ఇంతవరకు ఎలాంటి ఘర్షణ జరిగింది అక్కడ? ఎవరు ఎవరన్నా గాయపడ్డారన్న సమాచారం ఉందా మీ దగ్గర?
ఎస్ సార్, ఉంది ఖచ్చితంగా. మహిళలను జుట్టుబట్టి లాగిన వీడియోలు కానీ, విద్యార్థులను కొట్టిన వీడియోలు కానీ, ప్రొఫెసర్ని కొట్టిన వీడియోలు ఖచ్చితంగా ఇప్పుడు చాలామందిని ఇక్కడ పిహెచ్డి చేసే విద్యార్థులు ఎంత అనుభవం ఉందో చదువుల మీద కానీ రీసెర్చ్ల మీద వాళ్ళని కొట్టడం అనేది ఒక వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు, మేము విద్యార్థులమా లేకపోతే దేశద్రోహులమా, తెలంగాణకి ఎలాంటి ద్రోహం చేశాం మేమని ప్రశ్నించడం జరుగుతుంది. వాళ్ళు
పోలీసు వారు ఏమంటున్నారు అక్కడ?
పోలీసులు ప్రభుత్వానికి స్పందిస్తున్నారు కానీ విద్యార్థుల్ని ఎలాంటి స్పందించట్లేదు. ప్రభుత్వం ఏం చెప్తే అదే జరుగుతుంది సార్. లోపల ప్రజెంట్ నాలుగు వందల ఎకరాల్లో వంద జేసీబీల పైగా వర్క్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకు అక్కడ ఏమీ లేదు, నిర్మానుష్యం అన్నారు, అలాంటి చెట్లు లేవు, జంతువులు లేవు అన్న, మరి ఎందుకు వంద జేసీబీలు అక్కడ ఉండి ఏం చేస్తున్నాయి? పర్యావరణం కాపాడతాను మీరే ఒకప్పుడు హైడ్రా హైడ్రా తీసుకొచ్చారు, మరి హైడ్రా ఇక్కడ ఏం చేస్తుంది? హైడ్రా పరిధిలో అవన్నీ మరి ఆ పర్యావరణం అది కాపాడదాన్ని ఎక్కడికి వెళ్ళిపోతుందని ప్రశ్నించడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా ప్రభుత్వానికి లొంగి ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది
ఇప్పుడు ఇంకా ఇంత గొడవ జరుగుతున్నా అని ఇంకా చెట్లను నరికేస్తున్నారు అక్కడ?
సార్. ఖచ్చితంగా మనం ఇప్పటి వరకు క్లీన్గా చేసినట్టు అక్కడ అడవి ప్రాంతాన్ని మొత్తం జింకలు కానీ నెమలు కానీ ఎన్ని చనిపోయినాయో లోపలికి మమ్మల్ని ఎలో చేయట్లేదు కాబట్టి చాలా రకాల జంతువులు చనిపోయినట్టు కానీ తర్వాత అంత క్లీన్ అయినట్టు కూడా కొన్ని విజువల్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి.
యాక్చువల్గా ఒక సమాచారం ఏంటంటే ఈ ఏప్రిల్ నెల ఏడవ తారీఖున ఏడవ తారీఖున కోర్టు హియరింగ్ ఉంది. ఆ కోర్టు హియరింగ్ జడ్జి అక్కడి నుంచి జడ్జ్మెంట్ రాకముందే గవర్నమెంట్ ఇలా ఎందుకు చేస్తోందని చెప్పేసి అక్కడ ఏమన్నా మీరు తెలుసుకున్నారా?
ఎస్ సార్, విద్యార్థులు అడిగే ప్రయత్నం చేస్తే ఏడో తారీఖు హీరింగ్ ఉంది, ఎందుకు పండగ పండగప్పుడు కోర్టు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కావాలని తెలంగాణ ప్రభుత్వం భూమి అయితే ఎందుకు భయపడుతున్నారు, వీళ్ళు భయపడి ఎందుకు చేస్తున్నారు? హీరింగ్ మీద ఒకవేళ భూమి మీద అయితే ఖచ్చితంగా కోర్టు తీర్పు ఖచ్చితంగా న్యాయం ఇస్తుంది కాబట్టి వెయిట్ చేయొచ్చు కదా, విద్యార్థులు నిరసన చేస్తున్నారు.
విజువల్స్ లో చూస్తున్నాము, అక్కడ ఒక విద్యార్థి లుంగీ కట్టుకొని ఉన్న విద్యార్థిని నలుగురు పోలీసులు ఎత్తుకొని కాళ్లకు చూస్తే కనుక కాళ్ళు మడమలు విరిగిపోయి పాదాల దగ్గర నుంచి రక్తం దారగా కారుతా ఉంది. ఈ విజువల్స్ అది మీరే తీసారు అక్కడి నుంచి, మీరేమన్నా అది దగ్గర నుండి చూసారా? ఏంటి అక్కడ ఏం జరుగుతోంది?
సార్, మనం ప్రజెంట్ అయితే బయట ఉన్నాం కాబట్టి లోపల ఉన్న విద్యార్థులు విజువల్ తీసి మనకు పంపించడం జరుగుతుంది. సో వాళ్ళు లోపలికి వెళ్ళే ప్రయత్నంలో, వాళ్ళు అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులు వాళ్ళని అక్కడ ఉండకుండా ఖాళీ చేసే ప్రయత్నంలో వాళ్ళని కొట్టడం కానీ, అట్లా లాఠీ చార్జ్ కానీ, విద్యార్థులను పక్కకు లాగేయడం కానీ జరుగుతుంది. ఇక్కడ
ఓకే, ఇప్పుడు అక్కడ పోలీసు బందోబస్తు ఎలా ఉంది? విద్యార్థుల డిమాండ్స్ ఏవి?
పోలీస్ బందోబస్తు అయితే ఇక్కడ దగ్గర దగ్గరగా వంద నుంచి రెండు వందల మంది పోలీస్ కానిస్టేబుల్స్ కానీ పెద్ద స్థాయి పోలీస్ వాళ్ళు కానీ ఉంటాం కానీ వంద దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై వ్యాన్ల వరకు ఇక్కడ మనకు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. విజువల్స్లో కూడా చూడొచ్చు మనం.
ఓకే, విద్యార్థుల డిమాండ్లు ఏంటి?
విద్యార్థి డిమాండ్లు ఖచ్చితంగా బయోవార్ అది నాలుగు వందల ఎకరాలు యూనివర్సిటీలో కలిపేయాలి, ఖచ్చితంగా అది ఆపకపోతే మేము ఒప్పుకునేది లేదు, ఎంత దూరం అయినా పోతాం. సో రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, thank you Vamsi. మరింత సమాచారం కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. మరిన్ని వివరాల కోసం చూడండి kaizer news Telugu.